YouTube channel అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. నా YouTube జర్నీ Flop Story వింటారా? YouTube Channel ఉన్న వాళ్ళకి అందరికీ సక్సెస్ స్టోరీసే కాదు, నాలాగా ఫ్లాప్ స్టోరీస్ కూడా ఉంటాయి. అవేంటో వినాలనుకుంటున్నారా? అయితే ఈ Video కంప్లీట్గా చూడండి. Hello all, welcome back to Mouni tho Muchatlu. అందరికీ చాలా సారీ చెప్పాలి, నియర్లీ వన్ మంత్ అవుతుంది. సారీ సారీ సారీ. నిజంగా ఒక ఎమోషనల్ Video అని చెప్పాను కదా, అదేంటంటే ఛానల్ తీసేద్దాం అనుకుంటున్నా అండి. మీ డౌట్స్ కూడా క్లారిటీ ఇస్తాను. చాలామంది అడిగారు మీకు ఎందుకు వ్యూస్ తగ్గిపోతున్నాయి, సబ్స్క్రైబర్స్ ఎందుకు తగ్గిపోతున్నారు, అండ్ ఎందుకు వన్ ల్యాక్ ఇంతవరకు రీచ్ అవ్వలేదు, వ్యూస్ ఎందుకు తగ్గిపోతున్నాయి అని చాలామంది క్వశ్చన్ చేశారు. వాటన్నిటికీ ఈరోజు నేను రిప్లై చేస్తాను. నేను హౌస్ షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. టూ వీక్స్ నాకు కొంచెం ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ కానీ నాకు కొంచెం ఎందుకో కుదరలేదు. దానివల్ల నేను టూ వీక్స్ Video చేయటం ఆపేసాను అనమాట. అంటే చాలామంది క్రియేటర్స్వి ఛానల్స్ పోయినాయి అని చెప్పి చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా Videos కూడా పెట్టారు, మీకు గుర్తే ఉంటుంది. ఆ టైంలోనే నా ఛానల్ కూడా చాలా ట్రబుల్ అయింది. ఇప్పటికే అది అసలు సాల్వే అవ్వలేదు. YouTube హెల్ప్ సెంటర్లో ఎన్నోసార్లు మెసేజ్ చేశాను, ఛానల్ హ్యాక్ అయిందేమో. అసలు ఛానల్ హ్యాక్ అయితే పూర్తిగా ఛానల్ పోవాలి, కానీ ఓపెన్ అవుతుంది, అప్లోడ్ చేస్తుంటే అవుతుంది, కానీ ఇంతకు ముందు ఉన్న రీచ్ అయితే రావట్లేదు. అసలు ఎందుకు అని చెప్పి నేను మెసేజ్ చేశాను హెల్ప్ సెంటర్కి. స్పామ్ సబ్స్క్రైబర్స్ని తీసేసామని, ఇన్యాక్టివ్ అకౌంట్స్ని తీసేసామని చెప్పి ఇలా చెప్తున్నారు. అండ్ డెవలప్ అవటానికి ఏమేమి కావాలని చెప్పి లింక్స్ కానీ, లైక్ ఇంకొంచెం బాగా గ్రో అవ్వాలంటే మీ ఆడియన్స్కి ఇంట్రెస్టెడ్ ఉన్న రెసిపీస్ చేయండి అని అన్నారు. యాక్చువల్లీ అవన్నీ నేను ట్రై చేశాను. నేను ఆల్రెడీ మెయిల్ రెసిపీస్ అని స్టార్ట్ చేశాను. రెస్పాన్స్ బాగుంది, కానీ వ్యూ కౌంట్ లేదనమాట. నాకు ఒకేసారి ఎక్కువ ఎక్కువ సబ్స్క్రైబర్స్ రాకపోయినా పర్లేదు, ఒక వీడియోకి వచ్చి ఒక పది సబ్స్క్రైబర్స్ వచ్చినా చాలా అని అనిపించేది. Videos పోస్ట్ చేస్తుంటే సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు. అది నిజంగా నాకు ఆశ్చర్యంగా అనిపించింది. సరే ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా ఉంటుందేమో సరే అనుకున్నా. ఇప్పటికి నాకు ఇది సెవెన్ మంత్స్ అవుతుంది. దానికి తోడు వ్యూస్ కూడా చాలా భయంకరంగా వస్తున్నాయి. ఒకప్పుడు కనీసం టెన్ కే దాటేది, ఇప్పుడు ఒక్క Video కూడా టెన్ కే దాటలేదు, లైక్ సిక్స్ మంత్స్ నుంచి. ఇంకా లేదు, ఇక నా వల్ల కాదు, ఇక నేను చాలా డిసప్పాయింట్ అయిపోతున్నాను. ఎందుకంటే నేను టూ ఇయర్స్గా నేను జాబ్ చేయకుండా బయట వేరే ఏవి ట్రై చేయకుండా దీని మీదే కూర్చున్నాను. లేదు మనం గివప్ చేయొద్దు, చేయాలి అనేసి. ఎంత గివప్ చేయొద్దు అనుకుంటున్నా సరే ఇంకా అయిపోతుంది, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తున్నారు. ఇట్లా ఒక ఫిఫ్టీ మెంబర్స్కి ఇట్లా భోజనం పెట్టాలి, లేకపోతే ఇట్లా చెయ్యాలి, ఏవేవో అనుకున్నాను. టెంపుల్కి వెళ్ళాలి, దండం పెట్టుకోవాలి, ఇంకేవేవో అనేసుకున్నాను. అసలు ఏమైందో ఏమో కానీ సడన్గా ninety eight thousand nine hundred and seventy subscribers ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. ఫార్టీ సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు. ఓకే పర్లేదులే, అలా అవుతూ ఉంటాయిలే, ఏమన్నా టెక్నికల్ ఎర్రర్స్ అట్లా అవుతూ ఉంటాయిలే అనుకున్నా. కానీ ఇంకా ఉండగా ఉండగా సడన్గా నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు. హండ్రెడ్ కాస్త ఇప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు. ఇప్పుడు నా channel ninety eight or ninety seven Khelo ఉంది. ఎందుకంటే నేను అసలు ఒకప్పుడు రోజు మార్నింగ్ లెగ్గానే Youtube లో నాకు ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ ఎన్ని వచ్చినాయి ఇలా చూసుకుంటూ ఉండేదాన్ని.
దగ్గర దగ్గర నేను ఇప్పుడు ఫోర్ మంత్స్ నుంచి అసలు ఎన్ని సబ్స్క్రైబర్స్ వస్తున్నారనే చూడట్లేదు. ఎందుకంటే అసలు పెరగట్లేదు. వ్యూస్ కూడా అంతే. అందుకే నాకు Youtube లో Videos పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఆహ్, సారీ గైస్, మెయిల్ రెసిపీస్ కూడా నేను చేయటం అందుకే మానేశాను. లైక్ ఇంట్రెస్ట్ రావట్లేదు. మోటివేషన్ రావట్లేదు. ఏది చేసినా మనం ఆ సబ్స్క్రైబర్స్, వ్యూస్ కోసమే కదా చేస్తాం. అలాంటిది అవి రానప్పుడు ఇంకా ఏం చూసి చేయాలి Videos అనేదే నాకు అర్థం కాలేదు. యాక్చువల్లీ నాకు ఇంకా ఇన్‌స్టా అకౌంట్ కూడా ఉంది కాబట్టి సరిపోయింది. రెండు నేను మేనేజ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇన్‌స్టాలో పర్లేదు. ఇక్కడ టెన్ కే వ్యూస్ వస్తాయి ఒక వీడియోకి. అక్కడ నాకు వన్ మిలియన్, టూ మిలియన్స్ వస్తున్నాయి ఇన్‌స్టాలో. సో, అందుకోసమైనా పెట్టాలి. పైగా నాకు Youtube లో ఎంతోమంది సపోర్ట్ ఇస్తూ మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసం వాళ్ళ కోసమైనా పెట్టాలని చెప్పి నేను ఇన్‌స్టాలో అసలు ఫస్ట్ Youtube లో పోస్ట్ చేసిన తర్వాతే ఈ Videos అన్నీ తీసుకెళ్ళి నేను ఇన్‌స్టాలో పోస్ట్ చేస్తున్నాను. కానీ అయినా సరే అక్కడ బాగా నాకొచ్చే రీచ్ ఇక్కడ రావట్లేదనమాట. నిజం చెప్తున్నా, అసలు నేను ఇప్పటి వరకు అమౌంట్ తీసుకొని టూ ఇయర్స్‌లో నేను టూ టైమ్సే పేమెంట్ తీసుకున్నా అంటే నమ్ముతారా? అది పరిస్థితి Youtube. ఎవరు కూడా జాబ్స్ మానేసి Youtube లో సక్సెస్ అవుదామనైతే రావద్దు. ఒకరు హెల్ప్‌గా ఉంటూ జాబ్ చేస్తూ ఉంటూ ఇంకొకరు Youtube మీద రావచ్చు. వాళ్ళ టాలెంట్ ఏదో ఒకటి ఉంటది చూపించుకోవాలని. కానీ జాబులు మానేసి మాత్రం దీని మీదే ఆధారపడదామనైతే రావద్దు. అందరికీ పూల బాట కాదు ఇది. ఖచ్చితంగా <chuckles> ముళ్ళ ముళ్ళ దారి కూడా ఉంటది. అండ్ చాలామంది చెప్తూ ఉంటారు, మేము టూ ఇయర్స్ కష్టపడ్డాం, ఇన్ని ఇయర్స్ కష్టపడ్డాం అని. అందరూ కష్టపడితే చిన్నగా గ్రో అయ్యారు. కానీ నేను గ్రో అయిన దగ్గర నుంచి పడిపోతున్నాను. యాక్చువల్లీ ఇంకా చెప్పండి ఎలా ఎంకరేజ్‌మెంట్ ఉంటది నాకు? ఇదే ప్రాబ్లమ్ అండి. చాలామంది సిల్వర్ ప్లే కోసమే కదా వెయిట్ చేస్తుంటారు. నేనైతే టూ ఇయర్స్‌గా వెయిట్ చేస్తున్నా. Still no response. YouTube నుంచి ఎంత అడిగినా ఈ Video రీచ్ వెళ్తదా అని. ఇదైతే ఖచ్చితంగా వెళ్ళదు. షార్ట్సే వెళ్ళట్లేదు. ఇంకా లాంగ్ Video అస్సలు వెళ్ళదు. పైగా Youtube మీద ఇన్ని కంప్లెయింట్స్ ఇస్తున్నాను కాబట్టి ఇంకా అసలు ఇది రికమెండేషన్ కూడా వెళ్ళదని నా డౌట్. It's okay. పర్లేదు. లాంగ్ Video వెళ్ళినా వెళ్ళకపోయినా, ఒకవేళ ఇది ఇది వెళ్ళకపోతే మళ్ళీ షార్ట్ Videos కూడా నేను ఇదే ఆహ్, మెన్షన్ చేస్తాను. ఒక సిరీస్ పెట్టేస్తా అనమాట. Youtube లో నా కష్టాలు అని చెప్పేసి. అదండి మీతో చెప్పాలనుకున్నది. ఇదంతా నా ఫెయిల్యూర్ YouTube స్టోరీ అనమాట. అండ్ ఛానల్ అయితే తీసేద్దాం అనుకున్నాను. కానీ ఏమో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. కానీ మీకైతే ముందే చెప్తున్నాను, ఇది పరిస్థితి. ఇలా నేను హర్ట్ అయి ఉన్నాను. ఆహ్, కొంతమంది మెసేజ్ చేస్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తది. అవే కొంచెం నాకు బూస్టింగ్ అనమాట. అందుకే కనీసం నా రెసిపీ నచ్చినా నచ్చకపోయినా అట్లీస్ట్ హాయ్ పెట్టండి చాలు. ఏమంటారు? పెడతారు కదా! ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మరి చూస్తూనే ఉండండి Mouni tho Muchatlu. బాయ్.